హాయ్ అండి. First of all Tanuja and Demon ఏవీలో ఎవరిది మీకు బాగా నచ్చింది, ఎవరి ఏవీలో ఇంకా కొంచెం ఎలివేషన్ ఇస్తే బాగుండేది, ఇది తగ్గింది అనిపించింది అనేది కమెంట్ చేయండి. అయితే ఇక్కడ మాత్రం ఇద్దరు ఏవీలు బాగున్నాయి, కాకపోతే ఇయ్యాల్సినంత ఎలివేషన్ ఇంకా ఇవ్వలేదు, ఇంకా ఇవ్వచ్చు అనిపించింది. ముఖ్యంగా తనూజ దగ్గర ఇవ్వాల్సిన దానికన్నా ఇంకా తక్కువ ఇచ్చాడు అనిపించింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గత మనం ఇప్పుడు సీజన్ 3లో అనుకుంటా కదా శ్రీముఖి గారు రన్నర్గా వచ్చిర్రు. ఆ తర్వాత ఇప్పటి వరకు టాప్ 3లో కూడా లేడీస్ ఎవరు లేరు, లేడీ కంటెస్టెంటే లేరు. అలాగే ఇప్పుడు ఈ అమ్మాయి విన్నర్ రేసింగ్లో ఉంది కాబట్టి అట్లీస్ట్ ఆ స్పిరిట్ ఇంకొక అమ్మాయికి ఒక ఓకే మనం ఈ అమ్మాయిని చూసి ఇలా వెళ్ళొచ్చు, ఇలా ఆడొచ్చు అని ఒక మోటివేషన్ లాగా ఎక్కడ అనిపించలేదు. ఆ అమ్మాయికి అంత ఎలివేషన్ కూడా ఇచ్చినట్టుగా అనిపించలేదు. ఇచ్చినంత వరకు ఇచ్చారు కానీ ఇంకొంచెం ఇవ్వచ్చు, దానికి తగ్గ క్యాండిడేటే కదా ఇవ్వచ్చు అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేసి వీడియోని చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఈ తనుజ ఏవి చెప్పే ముందే ఒక బిగ్ అప్డేట్ వచ్చిందండి. ఏంటంటే మన బజ్ హోస్ట్ శివాజీ గారు ఉన్నారు కదా, ఏదో మూవీ ప్రమోషన్ కోసం అని చెప్పి హీరోయిన్ లయ అండ్ శివాజీ గారు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడం జరిగింది. అలాగే ఏదో చిన్న టాస్క్ పెట్టారంట. ఆ టాస్క్ చిన్నదే, అది కళ్ళకు గంతలు కట్టి ఆడిపించారు. కాకపోతే అక్కడ అన్ఫార్చునేట్లీ అక్కడ అనుకోకుండా ఒకరికి ఇంజూరీ అయ్యింది. అది చిన్నదా పెద్దదా అనేది ఇంకో అప్డేట్లో రాగానే, ఇంకో అప్డేట్ రాగానే ఇంకో వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. అది ఎవరికంటే కళ్యాణ్కి చిన్న దెబ్బ తగిలినట్టుగా తెలుస్తుందండి. మరి అది ఏంటి ఎలా అనేది, చిన్నదేనా పర్లేదా? ఇప్పుడు మన ఇమానుయల్ ఆడుతూ కింద పడిపోయాడు కదా, ప్రతి ఒక్కరికి ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో ఎవ్వరూ కరెక్ట్గా ఏం లేరు, ఏదో ఒక దెబ్బతోనే ఏదో ఒక ఇబ్బందితోనే ఉంటున్నారు. అయితే ఇదైతే ఇప్పటివరకు తెలిసిన అప్డేట్ అండి. ఇంకొకటి ఓటింగ్లో కూడా చాలా పోటాపోటీగా ఉందంట. తనూజ అండ్ కళ్యాణ్ ఇద్దరు ఎవరైనా విన్ అవ్వచ్చు, ఎవరు విన్ అవ్వాలి అయినా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇద్దరు ఒకరికి ఒకరు అంత గట్టి పోటీ ఇచ్చుకుంటున్నారు. బయట ప్రచారం కూడా అంత బాగా జరుగుతుంది. మరి ఎంతగా అంటే టాలీవుడ్ హీరోలని ఇన్వాల్వ్ చేసేంత పోటీ జరుగుతుంది. వాళ్ళు మా ఫ్యాన్ పేజ్ అని వీళ్ళు ఫ్యాన్ పేజీలో పెట్టడము, సపోర్ట్ చేయడము, అసలు మొత్తం ఈమెకు రావాల్సిన సపోర్ట్ ఈమెకు వస్తుంది, తనకు రావాల్సిన సపోర్ట్ తనకు వస్తుంది. ఇద్దరు రెండు వైపులు బాగుందండి. ఇవి అప్డేట్స్. అయితే మీకు కావాల్సిన ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరున్నారో అయితే వాళ్ళకైతే ఓట్ చేసుకోండి. థర్డ్ పొజిషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దానిలో ఆల్రెడీ డెమాన్ వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి ఇమ్మాన్యుయల్ ఇంత కష్టపడి ఆఖరికి విన్నింగ్ రేస్ నుంచి ఎలాగో పోయాడు, కనీసం థర్డ్ పొజిషన్ కూడా అర్హత లేకుండా పోతున్నాడు. చూసుకోండి, మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఓటేసుకొని విన్నర్ని చేసుకోండి. ఏ పొజిషన్లో పెట్టాలనేది కూడా మీ చేతిలోనే ఉంది. అయితే ఫస్ట్ తనుజ ఏవి, ఇక్కడ ఈమెకు నిజంగా కొన్ని వర్డ్స్ భలే రాస్తాడు బిగ్ బాస్ మాత్రం. ఎలా అంటే ఒక నిజంగా తనుజలో రెండు యాంగిల్స్ ఉన్నాయి. ఒకటి ఒకవైపు సున్నితత్వం ఉంటే మరోవైపు శివంగిల ఆడే తత్వం ఉంది. కత్తికి రెండు వైపుల పదునుగా ఎలా ఉంటుందో అలా ఉంది ఈమె వ్యక్తిత్వం అని చెప్పడం చాలా చాలా బాగా అనిపించింది. ఇంకొకటి, మనము నటించేటప్పుడు ఎలా అయినా ఆమె ఆ నటనలో పరకాయ ప్రవేశం చేసి మరి ప్రతి ఇంట్లో మా ఇంటి అమ్మాయిలాగా అనిపించుకున్నాం. కానీ బిగ్ బాస్ హౌస్లో నటనకు ఆస్కారమే లేదు కదా, ఇక్కడ నటించడానికి ఆ ఛాన్సే లేదు. ఏదున్నా సరే మన వ్యక్తిత్వము ఎలా ఉంటే అలా చూయించుకోవాలి. ఇంకొకటి, తను ఒక 4-5 మెంబర్స్ ఎక్కువ పర్సన్స్ ఉంటేనే తను ఉండలేకపోతుందంట, మింగిల్ అవ్వలేకపోతుందంట. అలాంటిది ఇలా ఎంతమంది ఉన్న ఈ బిగ్ బాస్ హౌస్లో తను ఉండగలనా లేదా అనే ఆ మైండ్ ఆఫ్ థాట్లో ఉన్నప్పుడే ఇంతవరకు వచ్చి ఈ రోజు ఈ స్థాయికి రావడం కూడా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే పర్సన్స్ ఎక్కువైతే కొంతమంది అంత ఫ్రీగా ఉండలేరు, కొంతమందికి ఉంటుంది ప్రతి ఒక్కరితోనే చనువుగా ఉండే ఆ ర్యాప్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే అంటారు కదా కొంచెము వాళ్ళంతే ఒక జోన్లో ఉండిపోతారు. అలాంటి అమ్మాయి ఈ అమ్మాయి. కానీ ఇంకొకటి ఇక్కడ ఎందుకు ఏవీలో ఏం తగ్గిందంటే ఈ అమ్మాయి సపోర్ట్ చేసి ఒకరి కోసం స్టాండ్ తీసుకొని ఒకరి వెనక ఉండి ఒకరిని గెలిపించడానికి వాళ్ళ వెనక ఉండి చేసినది ఎక్కడ మాస్ ఎలివేషన్ రానియలేదు, రాలేదు. ఈవెన్ అది ప్రోమోలో రానియలేదు, ఎపిసోడ్లో వచ్చిన ఏం లాభము? ఇప్పుడు బాగా అడక్ట్ అయ్యేది ప్రోమో చూసి చాలామంది కనెక్ట్ అవుతారు కదా, అట్లీస్ట్ ఏ వీలనైనా అది ఇవ్వాల్సింది. ఇప్పుడు మొన్న కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ కళ్యాణ్ సెకండ్ కెప్టెన్ చేసింది కనపడలేదు, ఫస్ట్ కెప్టెన్ చేసినప్పుడు కనపడలేదు తనుజ సపోర్టు. అలాగే ఫస్ట్ ఫైనలిస్టులో ఆ అమ్మాయి వెనకుండి సపోర్ట్ చేసిన తీరు ఎవ్వరికీ కనపడలేదు. కానీ ఆ అబ్బాయికి దెబ్బ తగిలినప్పుడు వెంటనే వెళ్ళలేదు అనే ఒక మాటను హైలైట్ చేశారు. కానీ ఆ అమ్మాయి అక్కడ వాలిని స్ప్రే ఆల్రెడీ పట్టుకొని రెడీగా ఉంది, అది ఎవరికి కనపడలేదు. ఇంకొకటి ఈ సీజన్ మొత్తంలో ఇతనికి ఒక్కనికి ఏది రాలేదు ఇంటి నుంచి మెసేజ్, వాడికి ఇద్దాము వానికి ఇద్దాము అని చెప్పి ఎంతో సపోర్ట్ తీసుకొని మాట్లాడింది. అదంతా లైవ్లో జరిగిందండి. లైవ్ చూసే వాళ్ళకే తెలుస్తుంది కానీ ఎపిసోడ్లు ప్రోమోలు చూసే వాళ్ళకైతే అస్సలు అర్థం కాదు. అందుకే చెప్తుంది ఇక్కడ అన్యాయం జరిగినట్టుగా అనిపిస్తుంది. అంటే ఏంటంటే ఆ అమ్మాయికి వచ్చి ఎలివేషన్ వచ్చే దగ్గర ఇస్తే బాగుండు అనిపించింది. జర్నీ మాత్రం చాలా బాగుంది. ఎమోషన్ దగ్గర ఎమోషన్ ఉంది, అలాగే తను ఆడిన దగ్గర ఉంది. ఇంకొకటి ఇప్పటి వరకు మనం మొత్తం చూసుకుంటే ఆ అమ్మాయి లేని ఒక ప్రోమో కానీ ఆ అమ్మాయి లేని ఒక సీన్ కానీ ఎక్కడైనా ఉందా? నామినేషన్స్ అంటే చాలు అక్కడ తనూజ నామినేట్ అయినా సరే కాకున్నా సరే తన వంతు పాత్ర అక్కడ ఉంటుంది. ఒక గొడవ జరిగిందంటే దాని వెనక పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా కానీ తనూజ పాత్ర చాలా ఉంది. ఇక్కడ ఇమ్మాన్యుల్ కామెడీ చేసి ఎంతగా నవ్వించాడో తన పాత్ర ఎంత ఉందో అలాగే తనూజ పాత్ర కూడా చాలా ఉందండి. అసలు నిజంగా ఒకానొక టైంలో తనూజ లేకపోతే ఈ సీజన్ చూసే వాళ్ళు కూడా లేరు. ఈరోజు బిగ్ బాస్ సీజన్ 9కి ఇంత టీఆర్పీ రేటింగ్ రావడానికి మెయిన్ కారణం ఏంటండి? ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి వచ్చే రెస్పాన్స్. ఆ రెస్పాన్స్ ఎవరి నుంచి వచ్చింది? మెయిన్గా ఆ ఫ్యామిలీ ఆడియన్స్ చూసేది ఇద్దరినే బాగా చూస్తున్నారు. ఎక్కువ ఎవరంటే కామెడీ చేసే ఇమాన్యుల్ చూస్తున్నారు. తనూజలో మా ఇంటి అమ్మాయి లాగుందనే ఆ డ్రెస్సింగ్ సెన్స్కి కానీ అమ్మాయి మాట్లాడదానికి కానీ అమ్మాయి ప్రతి చిన్నదానికి కనెక్ట్ అయ్యే పర్సన్స్ ఉన్నారు. సో తనూజ కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఉంది. కానీ ఆ అమ్మాయికి రావాల్సినంత ఎలివేషన్ అయితే అక్కడ ఇవ్వలేదని నాకు అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కమెంట్ చేయండి. ఫైనల్గా తనూజ అయితే మొత్తానికి విన్నింగ్ రేస్కి అయితే వచ్చిందండి. తను కూడా విన్నర్, లేడీ విన్నర్ అయితే ఆనందపడదాము. ఒకవేళ రన్నర్ అయినా ఇంకా మన చేతులు ఏం లేదు, ఏది చేసినా అది ఆడియన్స్ చేతిలోనే కదా. ఏదైనా ఇంతవరకు వచ్చిన తన జర్నీకి అప్రిషియేట్ చేయాల్సిందే. All the best.
ఇక్కడనే కాదు బయట కూడా తను మంచి సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. తన జర్నీ కూడా చాలా చాలా బాగుంది. నెక్స్ట్ డెమాన్ పవన్. డెమాన్ పవన్ది కూడా కొన్ని వర్డ్స్ భలే బాగున్నాయండి. ఎందుకంటే అగ్ని పరీక్షలో అసలు ఇతనేంటి, ఏం మాట్లాడాడు, ఈయనకేం ఛాన్స్ ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఏం చూసి ఇచ్చారని కూడా చాలామంది నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళే ఉన్నారు. ఆ స్థాయి నుంచి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు కట్టుకుంటూ ఈరోజు ఈ స్థాయికి రావడానికి అదంత సాధారణమైన విషయం అయితే కాదు. అది ముఖ్యంగా ఒక సెలబ్రిటీ కన్నా పాసిబిలిటీ అవుతుందేమో కానీ మనలాంటి కామనర్స్కి మాత్రం అసలు ఇంపాసిబుల్ అండి. ఇంకొకటి, తను ఎవరితో ఉంటే వాళ్ళకి ఎంత బలంగా ఉంటుందో తన ఆపోనెంట్కి అంత ఆయన గేమ్ పట్ల అంత ప్రాబ్లం అయ్యే ఛాన్స్ కూడా ఉంది కదా. చాలా చాలా బాగుంది. కాకపోతే డెమాన్ గేమ్కి ఇంకా కొంచెం మాస్ ఎలివేషన్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫన్నీ యాంగిల్ అనేది లాస్ట్ 2-3 వీక్స్ నుంచి ఉంది కానీ ముందు నుంచి అయితే లేదు కదా. ఆ ముందు నుంచి లేదు అన్నప్పుడైనా కనీసము ముందు నుంచి ఉన్న రీతుతోనే బాగానే కొంచెం రీతుతోనే కూడా తగ్గించారు. చూసారా, ఏవీలో ఎక్కువ ఫన్నీ యాంగిల్ని యాడ్ చేశారు. కొంచెం గేమ్స్ దగ్గర ఎలివేట్ చేయొచ్చు. ఎందుకంటే నీకు హౌస్లో సపోర్ట్ ఎవరు లేకుండా ఉన్న ఒకే ఒక తోడు, ఒకే ఒక సపోర్ట్ రీతు. ఇది మాత్రం పక్కాగా మనం గుర్తించాల్సిన విషయం అండి. అసలు రీతుకు డెమాన్ ఎందుకంత కనెక్ట్ అయ్యాడంటే ఒకానొక టైంలో ప్రతి ఒక్కరూ ఈయన గేమ్ను అసలు కనీసం తన గేమ్ను కూడా ఆడనిచ్చే వాళ్ళు లేరు. అమ్మో డెమాన్ ఉన్నాడా, ఫస్ట్ తనని తొలగిద్దాం, తనని తొలగిద్దాం, తనని తప్పిద్దాం అనే ఆ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళందరికీ అండగా ఎదురు నిలబడి మాట్లాడిన ఏకైక వ్యక్తి అంటే రీతు. అందుకే ఆ అమ్మాయితో ఇతను అంత కనెక్ట్ అవ్వాల్సి వచ్చింది. డిమాండ్ ప్రతి ఆటలో తీసేద్దామనే ఉన్నారు కానీ ఆడే ఛాన్స్ ఒకటి లేదు. ఇప్పుడు మంచిగా ఆటమే తన తప్ప, అదే తన పాపం అయిపోయినట్టుంది. అలాగా అందుకని రీతుకు అంత కనెక్ట్ అయ్యాడు. కాకపోతే టాప్ 5 అనేసరికి ఆయనకి ఉన్న ఆ ఏమంటారు చూడు, ఆ ప్రెజర్, ఆ టెన్షన్ అంతా పోయేసరికి చాలా ఫ్రీ అయిపోయాడు. అందుకే తనలో ఉన్న ఆ ఫన్ యాంగిల్ బయటికి వచ్చింది. అంతకుముందు ఎందుకు రాలేదనంటే కొన్ని టెన్షన్స్, కొన్ని బాధ్యతలు, తనకి ఇంట్లో ఉన్న ఇబ్బందులు అవన్నీ గుర్తు పెట్టుకొని తనలో ఏదో ఉన్నా చూయించుకోవాలి, ప్రూవ్ చేసుకోవాలన్నా కూడా నేను ఎక్కడ బ్యాడ్ అయిపోతున్నా, ఎక్కడ ఏ ఇబ్బంది అవుతుందో, మనకంత ఫ్యాన్ బేస్ లేదు, ఓటింగ్ లేదు, మనం బయటికి వెళ్ళిపోతాము, ఇలాంటి టైంని ఇలాంటి సిచ్యువేషన్స్ని మనం యూజ్ చేసుకోవాలి. నిజంగానండి, కామనర్గా వచ్చిన వాళ్ళకి అంత ఈజీ అయితే ఏది కాదు. సో డెమాన్ జర్నీ కూడా అంతే బాగుంది, చాలా బాగుంది. కొంచెం ఆయన గేమ్లో ఇంకా కొంచెం ఎలివేట్ చేసింటే బాగానే ఉండు. ప్రోమో బాగా అనిపించింది, ఏవీలో కొంచెం తగ్గినట్టుగా అనిపించింది. నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటా బిగ్ బాస్, అసలు నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఇది నాకు ఒక పునర్జన్మ లాంటిది. ఎందుకంటే ఇలాంటి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి బయటికి వెళ్ళి ఏది చేసినా అదొక గ్రేట్ అన్నట్టు అనిపిస్తుంది అండి. ఏం చేసినా కూడా తనను చూసేవాళ్ళు, తనను ఆదరించేవాళ్ళు, తనకంటూ ఇంకొక లైఫ్ అక్కడ ఏర్పడినట్టే. అందుకే నేను జీవితాంతం మీకు రుణపడి ఉంటానని చెప్తే అక్కడ తనుజ కూడా సాష్టాంగ నమస్కారం చేస్తారు. అది మనకు కెమెరా యాంగిల్ లేకపోవడం వల్ల కనపడలేదు. కానీ వీళ్ళిద్దరు అక్కడ తనుజ కూడా ఏమంటుందంటే, బిగ్ బాస్ నేను ఎక్కడో ఉన్న అమ్మాయిని నన్ను ఈ రోజు ఈ స్థాయికి ఇక్కడి వరకు తీసుకొచ్చారు, తెలుగు ప్రజలు నన్ను ఎంతో ఆదరించారు, ఎంతో సపోర్ట్ చేశారు అనేది నిజంగానే అండి. ఆ అమ్మాయికి సీరియల్లో వచ్చిన ఎంత ఇంపాక్ట్ ఉందో ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ఉంది. ఇప్పుడు తనుజకు ఉన్నది రెండే రెండు రకాల ఫ్యాన్స్. ఒకటి పూర్తిగా తనను పాజిటివ్గా చూసేవాళ్ళు, పూర్తిగా నెగిటివ్ చూసేవాళ్ళు తప్ప ఇంకే ఒపీనియన్ ఉన్న వాళ్ళు ఇంకా లేరు. డెమాన్ పవన్ కూడా అందుకే చాలా కృతజ్ఞతతోనే చెప్తున్నాడు. లోపలికి వెళ్ళి వీళ్ళిద్దరూ అలా ఏవి గురించి కూడా డిస్కషన్ చేస్తారు. తనుజ అంటుంది, మన ఇద్దరిది చాలా బాగా వేశారా, నేను మొన్న బాధపడుతున్నప్పుడు నేను కింద కూర్చుంటే నువ్వు వచ్చి కింద కూర్చోవడం కానీ, మీ అమ్మగారికి నేను హక్ చేసుకొని బాయ్ చెప్పడం కానీ, ఇంకొకటి 5 వీక్సే ఉంది మనం వెళ్ళిపోయేది, తర్వాత నీ గేమ్ నీది నా గేమ్ నాది అని మాట్లాడుకోవడం ప్రతి ఒక్కటి ఇచ్చారు. కాకపోతే నాకు తనుజలో ఇంకొకటి మర్చిపోయానంటే, తనుజ ఏవీలో నాకు ఇంకొకటి నచ్చింది ఏంటంటే, ఇప్పుడు ఇమ్ముతో చాలా కామెడీ జనరేట్ చేసింది. అసలు ఎందుకు ఇమ్ము కామెడీ మొత్తం కట్ చేశారు, ఎక్కువ సుమన్తోనే పెట్టారు, ఎందుకు ఇమాన్యుయల్ది పెట్టలేదు? ఇమాన్యుయల్ది చాలా బాగుంది. అసలు స్టార్టింగ్ 4-5 వీక్స్ చూడడానికి కారణమే ఇమాన్యుయల్ అండ్ తనూజ వాళ్ళిద్దరి మధ్యన ఉండే ఆ గొడవ కానీ, చిన్న చిన్న కొట్లాటలు కానీ, ఆ కామెడీ కానీ, ఏ ప్రోమో చూసినా వాళ్ళిద్దరు కామెడీ ఉండేది. అది ఎందుకో కట్ చేసినట్టు అనిపించింది. నెక్స్ట్ భరణి గారు అండ్ తనూజ గారు బాండింగ్ కూడా చాలా చాలా బాగుంది. బిగ్ బాసే చెప్పాడు, ఇప్పటికైనా మీకు అర్థమవుతుందా ఏమని చెప్తున్నాడు? నాన్న అని పిలవాలి, నాన్న అని మీరు ఆయన దగ్గరకు వెళ్ళాలని మీ మనసులో ఎంతో ఉన్నా కూడా ఆ బాండింగే మీకు నెగిటివ్ అవుతుంది అనేది ఎప్పుడైతే మీరు గుర్తించి దాన్ని కంట్రోల్ చేసుకున్నారు, కంట్రోల్ చేసుకొని ఆ అమ్మాయి మాట్లాడలేకపోయింది. ఈవెన్ సెకండ్ ఎంట్రీ ఇచ్చినప్పుడు, రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు భరణి గారే చెప్పారు కదా, మనకి బాండింగ్స్ వద్దు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుందాము, ఈ బాండింగ్స్ అనేది పక్కన పెట్టు. తనే చెప్పేసరికి ఇంకా అమ్మాయి పోయి ఎలా ఆడుతుంది, ఎలా ఉంటుంది. నెక్స్ట్ సంజన గారి మాటలు కూడా చూసారా, ఆ అమ్మాయి సీరియల్ యాక్టింగ్ చేస్తుంది, యాక్టింగ్ చేస్తుంది అని, అందుకే అదే మాట వచ్చి ఇక్కడ చెప్తుంది సంజన గారికి, మీరు నా వెనక మాట్లాడిన మాటలు కూడా వచ్చాయండి అని. నెక్స్ట్ డెమాని కూడా అన్నాడు కదా, ఇప్పుడు అమ్మాయిల జనరేషన్ వాళ్ళకైతే సపోర్ట్ చేస్తాడు, మనం అమ్మ జనరేషన్ కదా మనకెందుకు సపోర్ట్ చేస్తాడని చెప్పి ఫ్లోరాతో సంజన గారు బాధపడతారు కదా, ఆ విషయం కూడా ఇక్కడ డెమాన్తోనో కూడా అర్థమైంది. ఓవరాల్గా మీకు డెమాన్ అండ్ తనూజ జర్నీలో ఎక్కడ ఏది మిస్ అయింది అనిపించింది, ఎక్కడ ఏది కనెక్ట్ అనిపించింది, ఇంకా ఏదో ఉండాలనిపించిందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బిగ్ బాస్ 2 డేసే ఉందండి. బిగ్ బాస్ అయిపోతున్నందుకు నాకైతే బాధగా ఉందండి. ఒక అంటే ఏదో మనము ఒకరికొకరు మాట్లాడుకోకుండా నేను ఏదో చెప్తున్నా, ఒకరు చూస్తున్నారు కామెంట్ సెక్షన్లో, ఇది ఇన్వాల్వ్మెంట్ చాలా బాగా అనిపించింది. అప్పుడే అయిపోతుందా అనే బాధ అనిపించింది. మరి మీకు బిగ్ బాస్ అయిపోతే మీకు ఎలా అనిపిస్తుంది అని కూడా కమెంట్ చేయండి. బిగ్ బాస్ తర్వాత కూడా నేను పెట్టేవి చూస్తారు, వీడియోస్ పెట్టేవి చూస్తారని చెప్పి నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you అండి. బాయ్ అండి.